మార్పు లేకుండా చేసే శుద్ధ దండగా. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, వెలిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరు మారని జనులు. రంగు రంగు వస్త్రాలు, మురికి
సితారతోను తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రములు, యేసయ్యా స్తోత్రములు, యేసయ్యా స్తోత్రములు, యేసయ్యా స్తోత్రములు.
స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సంవత్సరం సంవత్సరం నేను పెట్టించుకుందాం అనుకుంటున్నాను. మరి అందే మా కోళ్ళు సరే పెట్టించుకోండి అన్నాను. మరి దేవుడు అమ్మగారు మరి ప్రతిసారి ఎప్పుడు మరి ఎప్పుడు పిల్లలకు బాగోపోయినా మరి మాకు ఎప్పుడు బాగోపోయినా మరి ప్రార్థన చేపించుకుంటున్నాము. మరి ప్రార్థన చేస్తున్నారు, మరి తగ్గిపోతుంది ఎంతో. మరి అమ్మగారు ప్రార్థన కూడా గొప్ప ప్రార్థన. మరి వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించాలని, మరి సంవత్సరం సంవత్సరం కూడా మరి అమ్మగారు వచ్చేట పెట్టాలని, మరి మా కుటుంబం అంతా కూడా ప్రార్థన చేయాలని, ధనేష్ కూడా మారాలి, రక్షణ పొందాలని, మరి అమ్మగారు ఇంకా వచ్చి కూటాలు పెట్టాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి.
వందనాలు. ఇక్కడ ఉన్న వచ్చిన బిడ్డలందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి అసలు ఈ కూటమి అనేది నేను లాస్ట్ ఇయర్ పెట్టించుకోవాలి. అప్పుడు ఏమైందంటే పొలాలు అన్నీ చాలా మాకు ఇబ్బంది వచ్చిందండి వ్యవసాయంలో. అప్పుడు తను అనుకున్నాడంట, ఇలా నేను అంతా బాగానే ఉంటే వాటికి వాటికి సరిపోతే నేను కూటమి పెట్టించుకుంటాను అని చెప్పి. మరి దేవుడు మాకు పోయినసారి ఎటువంటి లాస్ లేకుండా వాటికి వాటికి సరిపోయేటట్టు దేవుడు మమ్మల్ని ఎంతగానో కృప చూపాడు. మరి అయితే ఎప్పటికప్పుడు ఆటంకం వస్తుంది కూటానికి. అయితే అప్పుడు నేను అనుకున్నాను, దేవా మరి నీ చిత్తం ఎప్పుడు ఉందో అని చెప్పి నేను ప్రేయర్ చేసుకున్నాను. అమ్మగారిని అడిగినప్పుడు డేట్ ఫిక్స్ చేశారు. మరి అమ్మగారిని కూడా క్షేమంగా తీసుకొచ్చాడు దేవుడు. వచ్చిన వాళ్ళందరికీ వందనాలండి. మరి చెప్పబోయేది ఏంటంటే, మరి నా భర్త కూడా మరి ప్రతిరోజు తన ఫీల్డ్ వర్క్ తను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నాడు అంటే దేవుని కృప, అమ్మగారి ప్రార్థన, అలాగే మా అత్తయ్య ప్రార్థన అండి. అసలు నిజంగా క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నాడు. బయట ఎన్నో యాక్సిడెంట్స్, దేవుడు నన్ను భర్తను ఎంతగానో క్షేమంగా తీసుకొస్తున్నాడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి దేవుడు నాకు ఏమీ లేకపోయినా అన్నింటిలోనూ నన్ను హెచ్చిస్తున్నాడండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేస్తున్నాడు నాకైతేను. అలాగే అమ్మగారి ప్రార్థన కూడా అండి. మాకు ఏ టైంలో అయినా ఫోన్ చేస్తే చాలు, ఆ ప్రాబ్లం వచ్చిందని చెప్తే వెంటనే రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయ్యి సోనీ ఇలా చెయ్యి, ఇలా ఫాస్టింగ్ చెయ్యి, ఇలా ప్రేయర్ చెయ్యి అని చెప్పి ఒక సొంత మదర్ లాగా నన్ను ఎంతగానో కేరింగ్ తీసుకుంటారండి. ఒక ఆడపిల్లలాగా నన్ను బాగా చూస్తారు అమ్మగారు. అందుకని నేను అమ్మగారిని వదిలి నేను ఇవతలకి రాలేను. చాలామంది అయితే వన్స్ మ్యారేజ్ అయ్యాక అత్తగారు ఎటు వెళ్తే అటే వెళ్ళిపోవాలి. కానీ మా అత్తయ్యకి కూడా నేను thanks చెప్పాలి, నన్ను ఇటే కంటిన్యూ అవ్వమంది. మా అత్తయ్యకి అండ్ నా భర్తకు కూడా నేను చాలా thanks చెప్తున్నాను. ఎందుకనంటే అటే నన్ను కంటిన్యూ అవ్వమన్నారండి. ఎందుకనంటే అమ్మగారు చూపించే ప్రేమను బట్టి ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం చెప్పగానే వెంటనే ఫోన్ చేసి అడుగుతారండి. ఒకవేళ అది అయ్యిందా లేదా, లేకపోతే దానికి ఇంకోటి చెప్తారు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి అది ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా అమ్మగారు అడుగుతూనే ఉంటారు. అందుకని అమ్మగారి సంఘాన్ని నేను వదిలి రాలేనండి. చాలామంది అంటారు, అటు ఎందుకు అంత దూరం ఎందుకు వెళ్ళడం, ఇటు వచ్చేయచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. నాకు అప్పుడు బాధ అనిపిస్తుంది. నన్ను ఇలా ఆదరించే వాళ్ళు ఎవరు, సొంత కన్న తల్లిలాగా నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు, ఎవరో వచ్చినా ప్రార్థన చేస్తారు వెళ్తారు. కానీ ఎప్పుడు ప్రతి విషయంలో నన్ను ఎంతగానో ఆదరిస్తారండి అమ్మగారు. మరి నాకైతే మరి ఏమి లేకపోతే నేను ఎంత హ్యాపీగా ఉంటున్నానంటే అంత దేవుని కృప అండి. నా భర్త చేసే ప్రతి ఒక్క పనిలో దేవుడు నాకు సక్సెస్ ఇస్తాడండి, ఇస్తున్నాడు, ఎంతగానో తోడుంటున్నాడు. తను చేసే పని పట్ల అన్నింటిలోనూ తోడుంటున్నాడు. మరి నేనైతే మొక్కుబడి చేసుకున్నాను. ఇంకా ఇలాగే నేను ప్రతి సంవత్సరం నేను ఇలాగే కూటమి పెట్టించుకుంటాను. దేవా, నాకు చేసే ప్రతి ఒక్క పనిలోనూ ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు అని చెప్పి. మరి అలాగే ఏదైనా షెడ్ విషయంలో కూడా ఎన్నో డిస్టర్బెన్సెస్ వచ్చాయి. మరి దేవుడు కృపను చొప్పున దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఇంకా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవి కూడా పోవాలని చెప్పి మీరు అందరూ ప్రేయర్ చేయండి. నా గురించి, మా కుటుంబం గురించి, మా వదిన వాళ్ళ గురించి, వాళ్ళందరూ కూడా రక్షణ పొందాలి. అదే నా ఆశ. నా భర్త కూడా మారాలి, రక్షణ తీసుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడి దీవెన.
గారికి వందనాలు, వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది నా కుమారుడి విషయంలో. మరి చాలా బాధపడ్డాను. బాధపడి అమ్మగారికి సోనీ దగ్గరికి వస్తే సోనీ ఫోన్ చేసింది అమ్మగారికి. ఫోన్ చేస్తే అమ్మగారు ప్రార్థన చేసింది, మీరేం భయపడకండి నయోమి గారు, నేను ప్రార్థన చేస్తాను, అన్నీ చక్కబడతాయి అని అన్నారు. మరి ప్రార్థన చేసింది అమ్మగారు. ప్రార్థన చేసిన వెంటనే ఒక గంటలో మళ్ళీ రిలీఫ్ ఇచ్చింది. రిలీఫ్ ఇచ్చి ఆయన పనిలో ఆయన వెళ్ళిపోయారు. నా కుమారు విషయంలో చాలా వేదన పడుతున్నాను, నా పాప విషయంలో కూడా. మరి అమ్మగారు ప్రార్థన చేస్తుంది, ఎందుకనో అమ్మగారు ప్రార్థన చేస్తుంది. నాకు కూడా అమ్మగారికి అప్పుడప్పుడు ఫోన్లు చేసి అడుగుతున్నాను, అమ్మగారు నయోమి గారు ఎలా ఉన్నారు ఏంటని అడుగుతున్నారు. మరి గొప్ప ప్రార్థన అమ్మగారిది కూడాను, మేము వెళ్ళే సంఘం కూడా ప్రార్థన, మరి గొప్ప ప్రార్థన. మరి ఈ సంఘ నాకు ఈ చిన్న సాక్ష్యం చెప్తే దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆరాధన కూడా తీసుకురండి. ఇక్కడ ఉందా?
లోపల గంట వెళ్ళి కేక్ కట్ చేస్తుంది.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండు ఉండినట్లుగా రాబోయే కొత్త సంవత్సరంలో ఇంకా అనేకమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఈ కుటుంబం పొందుకున్నట్లుగా మీ సహాయం దయచేసి. ఈ కేక్ కట్ చేస్తుండగా ఎంత మధురంగా ఉంటుందో తండ్రి, వారి జీవితాలను కూడా అంత మధురంగా ఉండినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామంలో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మన పాపాలు పరిహరింపను కన్య మరియమ్మ గర్భన పుట్టిన.
Happy happy Christmas,
Merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
happy. నెరవేరాయి శ్రమ దినాలు ఇక పోయాయి, ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. హల్లెలూయా. అమ్మా అందరికీ క్యాండిల్స్ వచ్చినాయా? కింద పెట్టదు. Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, merry Christmas. అందరు నీరసం చెప్తున్నారు, ఆకలి. బయట వాళ్ళు చెప్పట్లే, హ్యాపీ ఉండదు. Happy Christmas, happy new year చెప్పాలి. Happy Christmas, happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Hallelujah. Okay, ఇప్పుడు ఆ క్యాండిల్స్ ఒక ప్లేట్లో పెట్టేసేయండి. అమ్మ భవన ఒక పళ్ళెం లాంటిది ఇవ్వు, అందులో పెట్టేసేయండి. మేము ఇక్కడ పరిమళాలు వెదజల్లాయి, సుమవనాలు పులకించాయి,
పరిమళాలు వెదజల్లాయి. ఇలలో నశించే జనులను ప్రేమించే, ఇలలో నశించే జనులను ప్రేమించే యేసయ్య పుట్టాడని. హల్లెలూయా. తీసుకోవడం ఆపి కేక్. ధనుష్ చెయ్యి అమ్మ, మీ అమ్మ.
చేస్తున్నావా?
బయట
కుమారుని యొక్క
మన యేసన్న ఈ దినం
పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఇటు చూడండి.
ఇదిగో భయపడక వినుడి, నా వార్త మహా సంతోషకరమైన సువార్త.
ఇటు చూడండి అందరూ ఒకసారి.
భయపడక వినుడి, నా వార్త మహా సంతోషకరమైన.
తినేసాను. ఫస్ట్ గారెలు తినండి, నేను రైస్
ఆ కూర వండలేదా సోని?
ఇదేనమ్మా.
వండారా?
వండేసాను. కేజీన్నర వచ్చిందంట పెట్ట.
కొంచెం సోని.
పిన్ని ఒకరో పెట్టు.
ఎట్లా క్యాటరింగ్ వాళ్ళు చెప్పండి. ఏం కావాలి?
నోవికా తిను.
ఏమనుకోవద్దు, కూర అడగండి మళ్ళీ. వేస్తా. ఎట్లా బాగా గుర్తు ఊరుకొని అంటలని చెప్పారు.
ఆయన దగ్గర బాగుంటుంది.
చెప్పా, నువ్వు బాగా చేస్తే మళ్ళీ నీ దగ్గర ఇంకా ముగ్గురు ముగ్గురు పెడుతున్నారు, వాళ్ళు పంపిస్తానమ్మా. ఫోన్ చేసి అయిపోయింది. బాగుంటే మళ్ళీ వాళ్ళిద్దరు ముగ్గురు నీ దగ్గర వస్తారా? ఏమో సోనిగా నీరసంగా ఉంది, ఎవరు గాలి.
మంచినీళ్ళు తాగినవారు.
రాత్రల్లా మెలకువగానే ఉన్నా. రాత్రల్లా.
వార్లు ఏడిపోయి.
ప్రార్థన
తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. నేను రక్తంగా మార్చండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. రూపంలో నాయన బిడ్డను నిలబెట్టుకోండి. అయ్యా, చక్కగా పాలు ఇచ్చినట్లుగా మరి నాయన తండ్రి ఇబ్బంది పెట్టకుండా నాయన అది మేత తిన్నట్లుగా కృప చూపండి. దాని యొక్క అయ్యా మరి నాయన తండ్రి జీర్ణ వ్యవస్థను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తూ ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నువ్వు పిండి పెట్టుకో.
పశుపక్షాదులను సృష్టించిన దేవుడివి, నీ మాటకి సమస్తము లోబడుతున్నాయి నాయన. మీరు కృపలో జ్ఞాపకం చేసుకోమని వాటిని ఇబ్బంది పెట్టే పరిస్థితి నుంచి మార్చి అనుకూల పరిస్థితికి మార్చమని ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తూ ఈ పాలను ఏసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. కాయసన్న లేరమ్మా.
అలా అక్కడ ఫోటోలు దిగుతున్నా.
వద్దులేండి, పర్లేదు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. రక్తమే ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం కలుగునగాక, ఆమేన్. ఇందాక చెల్లి కూడా అంటుంది, ఇంతకు ముందు మీద పర్లేదు కదా రాణి గారు, నడక తేడా వచ్చిందంటే నేను అన్నా పర్వాలేదు మళ్ళీ బాగానే ఉంటున్నారు. లేదా అసలు నడవలేకపోయేవాళ్ళు కదా. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. మరి పెద్ద కుమార్తెను కూడా మీరు ముట్టి బలపరిచి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని దయచేయమని ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తూ ఏసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అంతా కూడా రక్షించబడినట్లుగా అప్పటి నుంచి విడుదల దయచి దీర్ఘాయుష్ బలపరిచి సహాయం దయచి నాయన బిడ్డను ముట్టండి, గొంతును ముట్టండి, ముట్టండి, ముట్టండి. మరి చలిగాలి వలన వస్తున్న ప్రతి ఒక్క అభ్యంతరాలను యేసు నామములో అప్పగిస్తున్నాం తండ్రి. సహాయం దయచి ప్రతి బలం నుంచి విడుదల దయచి దీర్ఘాయుష్ బలపరిచి సహాయం దయచి విశ్వాస ప్రార్థన శక్తులు నిలబెట్టు నాయన. బిడ్డను ముట్టండి, బలపరచండి. మరి కుటుంబంలోకి తండ్రి కుమార్తెను నడిపించారు తండ్రి నాయన. మరి ఆ కుటుంబానికి వెలుగుగా తండ్రి నాయన అనేక మందికి ఆశీర్వాదకరంగా, కుటుంబానికి దీవెనకరంగా, నీ నామానికి మహిమకరంగా కుమార్తెను నిలబెట్టండి తండ్రి. బిడ్డను ముట్టండి. చేసే ప్రతి ప్రార్థన తన భర్త కొరకు, బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, తన యొక్క ఆడబిడ్డల కొరకు ఏదైతే రక్షణ కొరకు చేస్తుందో ఆ ప్రార్థన మీరు సఫలపరచండి నాయన. తండ్రి బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ ఆశ నెరవేర్చబడాలో తెంచి కృప చూపమని సూర్యుని ముట్టి బలపరిచి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సహాయం దయచి ప్రతి బలం నుంచి విడుదల దయచి దీర్ఘాయుష్ బలపరిచి సహాయం దయచి విశ్వాస ప్రార్థన శక్తులు నిలబెట్టిన ఆయన బిడ్డను ముట్టండి, మంచి ఆరోగ్యాన్ని తీసివేయండి. ఎందుకంటే నీ వాక్యం సెలవిస్తున్న వాగ్దానం నాయన ధనుష్ పట్ల మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా అలాగే తండ్రి నాయన బిడ్డ వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు కాపుదల దయచేయండి, సోనిని దీవించండి, బొన్నాన్ని దీవించండి, మంజుని దీవించండి. ఈ గృహంలో నివసిస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రత్యేకమైన కృపతో నింపండి. ఎవరైతే వ్యతిరేకంగా అపవాది లేపుతున్నాడో నాయన హృదయాలను గలిబిలి చేస్తున్నాడో, అసూయపరుని లేపుతున్నాడో యేసు నామములో ప్రతి ఆటంకాలు తొలగిపోను గాక. వాళ్ళ హృదయాల్లో ప్రేమ కలుగు చేయండి. ఈ గృహానికి శుభములు చెప్తూ ఈ యొక్క ఇంటిని యేసు నామములో దీవిస్తూ వచ్చిన బిడ్డల్ని తండ్రి కలుసుకున్న బిడ్డల్ని మమ్మల్ని క్షేమకరంగా మళ్ళీ ఎవరి గృహాలకు వారు వెళ్ళే వరకు నీ క్షేమాన్ని, నీ కృపని ఈ కుటుంబానికి మరి మేము శుభములు చెప్తూ ముగిస్తుండగా ప్రతి ప్రార్థన మీరు అంగీకరించి సఫలపరచమని అయ్యా మమ్మల్ని ఎంతో ప్రేమించి చేర్చుకుని ఆతిథ్యం చేసి మరి ఎంతగా ఖర్చు పెట్టారు తండ్రి నాయన, అంతకు రెండంతలు దీవెన బిడ్డలు చూడడానికి కృప దయచేయండి. యేసు నామములో దీవిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్.